ఓహో పేదోడి కండదండా, ప్రేమ ఉన్నది గుండె నిండా.
పేదోడి కండదండా, ప్రేమ ఉన్నది గుండె నిండా.
ఆహా palamaneru నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కల్లెరా శంకరన్న సైన్యమై ఉందామురా.
శంకరన్న సైన్యమై ఉందామురా.
మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా.
మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా.
ఏహో ఎదురపడు ఉన్న పోరాడి గెలిచేటి ఎదురు లేని కింగురా శంకరన్న విలువలున్న నేతరా.
శంకరన్న విలువలున్న నేతరా.
మన బాధలు గాథలు చూశాడురా, బంధువులే ముందుకొచ్చాడురా.
బంధువాలే ముందుకొచ్చాడురా.
మన రేపటి బంగారు భవితకై బాటలు ఎన్నో వేస్తాడురా.
పాటలు ఎన్నో వేస్తాడురా.
పదవుల కొరకు పాకులాడని మనసున్న మారాజురా. దన్నా దన్నా డప్పుల మోతల్ల వస్తుండు చూడర శంకరన్న. దండోరేసి పేదల జాతర తెస్తుండు చూడర శంకరన్న. గుండె గుండెకు అండగా నిలువగ ముందుకు వచ్చర శంకరన్న. షర్మిలమ్మ సైనికుడై కాంగ్రెస్ జెండా ఎత్తర శంకరన్న. పేదోడి.
నమస్తే. మన palamaneru నియోజకవర్గ ప్రజలందరికీ నా పాదాభివందనాలు, నా శుభాభివందనాలు. ఈరోజు మన palamaneru నియోజకవర్గ గంగమ్మ తల్లి, ఆ మహాతల్లి దగ్గర 3 మునుగులు మునిగినాను. ఎందుకు ఈ 3 మునుగులు మునిగినానంటే, అమ్మా 10 సంవత్సరాల నుండి ఒక ఇంటికి కనీసము నీళ్లు వ్యవస్థ కూడా లేదు తల్లి. నల్లగుట్లపల్లిలో దగ్గరుండి చూసినాను, అర్ధ భాగము కడుక్కొని ఇంకా అర్ధ భాగం కడుక్కునేదానికి నీళ్ళు లేకుండా అర్ధాబర్ధాంతరంగా కడుక్కొని ఆడబిడ్డలు అల్లాడుతూ ఉండరు. మీకందరికీ తెలియని విషయం ఏమంటే, చాలామందికి మర్మాంగం దగ్గర చర్మవ్యాధులు స్టార్ట్ అయ్యి చాలా వరకు వచ్చేసిందన్న పైల్స్ ప్రాబ్లాలు వచ్చి పలమనేరులో 100కి 50 భాగం మంది వచ్చేసి మహిళల నుండి యువకుల నుండి అందరూ వచ్చేసి చాలా వరకు ప్రాబ్లం అనుభవిస్తుంటారు. ఎవరికి చెప్పుకుంటూ ఉండలేదు. ఎందుకంటే కనీసం కాళ్ళు కడుక్కునేకి ఈరోజు palamaneru నియోజకవర్గంలో నీళ్లు లేవు. ఇది గత 2 ప్రభుత్వాలు 2 ఎమ్మెల్యేలు చేసిన అభివృద్ధి. అమ్మా గంగమ్మ, ఈరోజు 3 మునుగులు మునిగి ఈరోజు palamaneru నియోజకవర్గంలో నామినేషన్ వేసేదానికి పోతా ఉన్నాను తల్లి. ఈరోజు నువ్వే సాక్ష్యమ్మా. 10 సంవత్సరాల నుండి నీళ్లు కనీసం తాగడానికి నీళ్లు, కనీసము కడుక్కోవడానికి నీళ్లు, కనీసం స్నానం చేయడానికి నీళ్లు కూడా లేని అభివృద్ధి సాధించినారు ఈ నాయకులు 10 సంవత్సరాల నుండి. అమ్మా గంగమ్మ తల్లి, నీలో ఎటువంటి తప్పు లేదమ్మా.
నేను ఆవులు మేపేటప్పుడు తల్లి ఎందుకమ్మా కరువు ఉంది అంటే గొప్పగా వర్షాలు కురిపిస్తుంది. 3 సంవత్సరాలు చెక్ డ్యాములు నిండి మరవలు పోతా ఉండే నీళ్లు. ఇసుక కావాలంటే ఏమైనా చేయొచ్చు, కానీ ఉండే చెక్ డ్యాములు పగలగొట్టి ఇసుకలు ఆడుకునే వైనాలు, కళ్ళల్లో నీళ్ళు వస్తాయండి. ఈ కౌండిన్య నదిలో ఇసుక మొత్తం 90% ఇసుక అమ్ముకున్న 2 రాజకీయ పార్టీలు 10 సంవత్సరాల నుండి ఉన్న చెక్ డ్యాములన్నీ పగిలిపోయినాయి. తాగే నీళ్లు దేవుడెరుగు, ఇంకా సాగునీరు ఏ విధంగా ఉంటుందో మీరందరూ ఆలోచన చేయాల్సిన పరిస్థితి. అమ్మా గంగమ్మ తల్లి, ఈరోజు ఇదే ఇక్కడి నుండి నేను ఎప్పుడూ ప్రారంభమైతా ఉంటుంది అమ్మా. ఇక్కడి నుండి నా గంగ సిరిసమ్మా, ఇక్కడి నుండి నీ బిడ్డ, రైతు బిడ్డ కష్టపడి బాధలు పడి ఆవులు మేపి రేషన్ పెట్టి ఎన్నో కష్టాలు పడి ఈరోజు నీ బిడ్డ ఇదే గంగ సిరుసు, ఇదే మన గుండుబాయి నుండి ఆరంభం చేస్తా ఉన్నాను తల్లి నా నామినేషన్ కార్యక్రమాన్ని. palamaner నియోజకవర్గ ప్రజలందరూ ఇంగ పైన మీకు ఈ గంగమ్మ తల్లి పైన ఆనా ప్రతి ఇంటికి ఒక కుళాయి వస్తుంది. ఈ గంగమ్మ తల్లి పైన ఆనా ప్రతి రైతు సుభిక్షంగా ఉంటాడు. ఆల్రెడీ కాలువలన్నీ కుప్పానికి తరలిపోయినాయి. మొన్న మంజన్న గారు చెప్పి, అరే మంజన్న 2 రోజులు మాట్లాడి, అరే ఆ కాలువ అట్లా వెళ్తా ఉంది, palamaner కూడా తీసుకొని పోవల్లా. 2 గంటల సేపు మాట్లాడుతుంది, దగ్గర దగ్గర 100 మంది కూర్చొని మీటింగ్ చేస్తుంది. ఆ కాలువని అడవులెమ్మడి తీసుకొని పోతే పక్షులు కోతులు అన్నీ సంతోషపడతాయి. నేనా అడవులెమ్మడి చెట్లంతా కూడా పుష్కలంగా ఉంటాయి. మీ palamaner కూడా కుప్పానికి ఏదైతే కాలువ వేసినారో ఆ కాలువని palamaner కూడా తీసుకొని పోవాలా అని చెప్పని ఆ మహానుభావుడు విన్నవిచ్చిరి. తప్పకుండా పెద్దలందరి ఆశీర్వాదంతో, పెద్దలందరి సలహాలతో, మంజన్న నువ్వు ఇచ్చిన సలహాతో 100కి 100 రూపాయలు ఆ కాలువను కూడా పలమనేరుకు తీసుకొని వస్తాం. కుప్పానికే కాదు, పలమనేరుకు కూడా అర్హత ఉంది కాలువ. ఈ విధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో వేసిన కాలువలు, ఆ కాలువలన్నీ కడప నుండి మన చిత్తూరు జిల్లా మొత్తం కాలువల్లో ఉన్నారు. ఉపాధి హామీ పథకాలన్నీ ఇచ్చినారు. కాబట్టి ఈరోజు palamaner నియోజకవర్గంలో నాది భారీ ర్యాలీతో చాలామంది వేలాది మంది స్వచ్ఛందంగా తరలి వచ్చి ఈరోజు ఆశీర్వదిస్తూ ఉంటే చాలా చాలా ఆనందమేస్తూ ఉంది. ఈరోజు మెయిన్గా ముఖ్యంగా నేను palamaner మేనిఫెస్టో రాష్ట్రంలో ఎవరు రిలీజ్ చేయలేదు, అలాంటిది palamaner మేనిఫెస్టో రిలీజ్ చేసినాను. నీటి సమస్యల్ని అరికడతా, 24 గంటలు నీళ్లు వచ్చేటట్టు చూసుకుంటా, ప్రతి ఇంటికి కుళాయి పెట్టిస్తా. ఆవులు, మేకలు, గేదెలు ఎటువంటి అనారోగ్య పరిస్థితులు వచ్చినా మీ వెన్నంటే ఒక వెటర్నరీ డాక్టర్ను పశువుల కోసం ఉంచి నా బాధ్యతగా దాన్ని చూసుకుంటాను. రోడ్లు సరిగా లేని ప్రతి ఊరికి సీసీ రోడ్లు వేపిస్తాను. ప్రతి గ్రామ పంచాయతీకి సంబంధించి ప్రజలు ఎటువంటి అనారోగ్యాలు వచ్చినా 24/7 చూసుకునే విధంగా మంచి డాక్టర్లతో గ్రామ ఆరోగ్య కేంద్రాలను ఏర్పాటు చేస్తా. ప్రతి ఊరిలో డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేస్తాను. ప్రతి ఇంటికి మరుగుదొడ్లు కట్టిస్తాను. ప్రతి రైతు తన పొలంలో బోరు వేసుకునేందుకు ఎమర్జెన్సీ లోన్లు కల్పించి బోరు వ్యవస్థలు బోరు వేసుకునేదానికి అండగా నిలబడతా. మన పెద్ద చెరువుని బాగు చేసి మురికి నీటిని క్లీన్ చేసి చెరువు చుట్టూరా ఒక ఉద్యానవనంలాగా చేసి వృద్ధులు పిల్లలు అందరూ హ్యాపీగా ఆరోగ్యంగా ఉండే విధంగా ఆ పెద్ద చెరువును అభివృద్ధి చేసుకుంటా. మన రైతులందరికీ అండగా పంటలు నీటిని అందించేందుకు కౌండిన్య నదిలో ఉండే ఆనకట్లన్నీ కట్టించి రైతులకు నీళ్లు, వాళ్ళకు సాగునీళ్ళు అందించే విధంగా నేను చూసుకుంటాను. యువతని దారిలో పెట్టి వాళ్ళ దగ్గరున్న ఐడియాస్ అన్ని తీసుకొని ఒక స్టార్టప్ హబ్ లాగా పెట్టి వాళ్ళు ఏదైనా బిజినెస్ చేయాలనుకుంటే వాళ్ళకి ఫండింగ్ ఇచ్చి ఒక పొజిషన్కి తీసుకెళ్తాం. IT కంపెనీలు తీసుకొచ్చి యువతకు ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తాం. 3000 ఉద్యోగాలు ఈరోజు గెలిచిన వెంటనే వేకెన్సీ ఉంది పలమనేరులో. గెలిచిన వెంటనే 1 మంత్ లోపట్లో యువకులకి 3000 ఉద్యోగాలు ఉంటాయి. ఈ palamaneru అభివృద్ధి చేసేదే వాళ్ళందరూ ధ్యేయం. కాంట్రాక్ట్ వ్యవస్థ అనేది పక్కన పెట్టి యువతలందరికీ ఒక పెద్దపీట వేద్దాం అనుకుంటున్నాను. యువకుల్లారా, కాళ్ళ రెగరేసుకొని రెడీగా ఉండండి. మనం ఇంకా చెన్నైకి ఇంకా బెంగళూరుకి పోవాల్సిన అవసరం లేదు, ఇక్కడే మనం ఉద్యోగాలు చేసుకుంటాం. ప్రతి అవ్వకు తాతకి కేంద్రం నుండి వచ్చే నెలసరి పింఛన్లు టైంకి అందేట్లు చూసుకునేది కానీ, కేంద్రం నుండి వచ్చే పథకాలు రాష్ట్రంకి వచ్చే పథకాలన్నీ గడప గడపకి చేరేటట్లు చూసుకునేది కానీ, ప్రతి రైతుకు నిత్యావసర పొలం దున్నుకోవడానికి అయ్యే ట్రాక్టర్లు కానీ వ్యవసాయ పనిముట్లు కానీ చాలా తక్కువ రెంటుతో అందించే ప్రణాళిక చేసి వాళ్ళందరికీ ట్రాక్టర్లు కానీ జేసీబీలు కానీ పనిముట్లు కానీ ఏమి కావాలన్నా వాళ్ళకి దగ్గరుండి చూసుకునేట్లుగా అన్ని ప్రణాళికలు చేసుకొని వస్తాను. నా జీవితంలో మొట్టమొదటి కాల్ చేసింది రాజకీయానికి వస్తా ఉన్నానంటే కొత్తూరు మంజన్న వాళ్ళ అన్న జి వెంకటరమణన్నతో ఫోన్ చేసి మాట్లాడితే, అన్నా ఇట్లా కాంగ్రెస్ పార్టీ నుండి రాజకీయాలకు రావాలనుకుంటా ఉన్నాను అంటే 7 నిమిషాలు మాట్లాడినాడు. ఫస్ట్ మాట, నా ఇంటి గడప తొక్కను తమ్ముడా, 30 రోజులు నువ్వు కాంగ్రెస్ పార్టీ పక్షము, కాంగ్రెస్ పార్టీ పరంగా నువ్వు నిలబడతా ఉండవు. 30 రోజులు నేను వచ్చి 30 రోజులు వచ్చేసి నీ వెనకమ్మడి ఉండి నామినేషన్ దినము నుండి ఎలక్షన్ అయ్యేంత వరకు 30 రోజులు నీ వెనకమ్మడి ఉంటానని డాక్టర్ కొత్తూరు జి మంజునాథ్ గారు వాళ్ళ అన్న నాకు ప్రమాణకం చేస్తే అప్పటి నుండి ఆరంభమైన ఇది ఈరోజు లక్షలాది వేలాది మంది రాష్ట్రం మొత్తం చూసే విధంగా ఈరోజు ఇదైంది. అన్నగారు ఇక్కడే ఉన్నారు. అన్నగారితో మీరు ఆశీర్వదించి నాకు మంచి మాటలు చెప్పి నీ అండగా నేను ఉంటానని చెప్పి ఇంత దూరం వరకు వచ్చినారు. మీ ఇన్స్పిరేషన్తో ఈరోజు పలమనేరులో ఇంత దూరం వచ్చినాము. మంజన్న తెలియని వాళ్ళు లేరు, మంజన్న సేవ పొందిన వాళ్ళు లేరు, పొందకుండా ఉండేవాళ్ళు లేరు. అంత గొప్పగా ఈరోజు పలమనేరులో ఆయన పేరంటే అందరికీ అంత ఇష్టము. మీరు ఫస్ట్ నుండి ఇప్పటి వరకు మాకు అంత అండదండగా ఉండారు. మా పలమనేరు ప్రజలందరికీ మీ నుండి ఒక భరోసా, ఒక వాక్కు అనేది మాకు కావాలన్నా.
ఈ పలమనేరు యువకులకి చెప్పేది ఏమంటే, మేము రాజకీయంలో 25 సంవత్సరాలు ఇంకా మేము ఉండేది. కానీ మా తాత ముత్తాత నాకు generation to generation to Congress తప్ప మేము ఎక్కడా పోం. ఓడినా గెలిచినా మేము కాంగ్రెస్, కానీ ఓడిండే చరిత్ర మాది లేదు మా పార్టీలో. కానీ శివశంకర్ గారు వచ్చి ఒకరోజు ఫోన్ చేశారు, ఇట్లా ఎలక్షన్ నిలబడాలని నన్ను అడిగారు. ఒకే మాటే, తుమ్ముడా ఎనుకు ముంచులా తుమ్ముడా నువ్వు ముందర కాలు పెట్టి ఏమైతుంది, కానీ నేను ఉంటాను, వస్తాను, నేను వస్తాను. కానీ పలమనేరు ఈ చుట్టుపక్కల గ్రామాలు ములబాగులకి చాలా వచ్చి ఇక్కడి ఇంకా అక్కడికి, అక్కడి ఇంకా ఇక్కడికి మ్యారేజీలు చేసుకున్నారు, పెళ్ళిళ్ళు చేసుకున్నారు, సంబంధాలు జాస్తి ఉన్నాయి మా ములబాగులకి పలమనేరుకి. కానీ పలమనేరు చుట్టుపక్కల గ్రామస్తులు మొత్తం పలమనేరులో ఉండే వాళ్ళు అందరూ వచ్చి మాకు చాలా మా తమ్ముడు మా పైన వచ్చి అభిమానులు జాస్తి ఉన్నాడు, మేము వస్తూ ఉంటాము, పాతా ఉంటాము, ఇక్కడ మాకు టచ్ ఉంది కాబట్టి ఇక్కడ వచ్చి అందరూ చేరి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలా. కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ఎట్లా ఏమి అనేది ప్రణాళికలు ఇచ్చినంత మీకు తెలుసు. పదే పదే చెప్పేది ఇంచేపు శివశంకర్ గారు చెప్పినారు. కానీ వచ్చి మా kotthur manju ఎంతో నేనంతో అంతే శివశంకర్, రెండో మాట లేదు. మా తమ్ముడు ఏం పనులు చేస్తూ ఉన్నాడో కోలార్ డిస్టిక్ ములబాగ తాలూకులో వచ్చి ఏం పనులు చేసినాడు, ఎన్ని దేవస్థానాలు కట్టించినాడు, ఎంతమందికి పెన్నిండ్లు పేద సాదా ఏమేం చేసి 785 దేవస్థానాలు వచ్చి నిర్మాణించిండేది మా తమ్ముడు. కానీ అదే ప్రకారంగా వచ్చి మన శివశంకర్ గారు చెప్పినట్ల ఈ పలమనేరులో ఇంప్రూవ్మెంట్ చేస్తారు. వాయినికి మేము ఎందుకు సపోర్ట్ ఉంటామో, వాయిని చేయి వచ్చి మేము బలపడిస్తామని చెప్పాక నేను ఇష్టపడతా ఉన్నాను. నా మాటలు ముగిస్తాను. జై కాంగ్రెస్.
జై బోలో కాంగ్రెస్ పార్టీకే, జై బోలో షర్మిలమ్మ గారికి, జై బోలో శివశంకరన్న గారికి, జై బోలో వెంకటరమణ గారికి.
జై బాలో కొత్తూరు మంజన్నకే, జై బాలో కొత్తూరు మంజన్నకే, జై బాలో కొత్తూరు మంజన్నకే, జై బాలో షర్మిలమ్మ గారికి, జై బాలో షర్మిలమ్మ గారికి, కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి.